శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను తెనాలి రామలింగ కవి కథల నుంచి ఏడువారాల నగల కథ అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. నిండు సభలో శ్రీకృష్ణ దేవరాయల వారు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఆ రోజు ఎన్నో ప్రజా సమస్యలను తేలిగ్గా పరిష్కరించానని రాయలవారికి, ఆయన ఏర్పాటు చేసిన న్యాయ నిపుణులకు ఆనందంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో ఓ పల్లకీని బోయీలు తెచ్చి దించారు. అంతా ఆశ్చర్యంగా చూశారు. అందులో నుంచి పలుచని తెరల చాటు నుంచి ఓ అందాల అపరంజి దిగింది. రాయల కనసైగను చూసి కొత్వాలు ఆయనకు చెవిలో ఇలా వివరించాడు. ప్రభు, ఏలినవారు ఈ దీనురాలిని రక్షించి కాపాడాలి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన నేను ఇది నా ఊరు అని చెప్పుకోలేని దానను. పలు నృత్యాలు నేర్చినందున తమ వంటి కళా పోషకుల ముందర నర్తించి పొట్టపోసుకుంటున్నాను. ఎందరో కళాభిమానులు ఇచ్చిన విలువైన వస్తువులు, ఆభరణాలు, ధనం నాకు, నా వెనకున్న నా కుటుంబీకులకు అన్నవస్త్రాలకు లోటు లేకుండా కాపాడుతున్నాయి. అట్టి ఆధారాన్ని గత రాత్రి కోల్పోయాను అని పెద్దగా రోదిస్తూ చెప్పింది మోహనాంగి అనే ఆ నర్తకి. ముందా ఏడుపు ఆపి చెప్పవలసింది మరింతగా అర్థమయ్యేలా చెప్పు. ఇన్ని దేశాలు తిరిగానని చెప్తున్నావు, చివరికి పామరత్వం పలుకులు పలుకుతున్నావు. నువ్వు కోల్పోయినది ఏమిటి అని ప్రశ్నించాడు తిమ్మరసు. అయ్యా, మహామంత్రి అప్పాజీవారు నాకు తండ్రి వంటివారు. నా గోడు విని నాకు న్యాయం చేయించండి. ఈ విజయనగరంలో న్యాయం నాలుగు పాదాల నడుస్తుందని విన్నాను. గత రాత్రి నా ఇంట నేను నా కుటుంబీకులు నిద్రిస్తుండగా దొంగలు పడి మొత్తం దోచుకున్నారు. 7 వారాల నగలు, వాటితో పాటు మొగలాయీలు ఇచ్చిన వజ్రాల గొలుసు, అలాగే పలువురు రాజులు సమర్పించిన బంగారు నగలు మొత్తం మూటకట్టుకుని పోయారు. నా జీవితంలో నేను తిరిగి సంపాదించుకోలేని నా స్వార్జిత సంపదను కోల్పోయి కడుదీనంగా తమ ముందు నిలుచున్నాను. పాలముంచినా నీట ముంచినా తమరే. మోహనాంగి చెప్పి తలదించుకుని మౌనంగా రోదిస్తూ నిలబడింది. నీవు నర్తకివి సరే, ఎన్నాళ్లుగా ఉన్నావు? ఈ నగరానికి ఎప్పుడు వచ్చావు? ఏ రోజు ప్రభువుల ముందు నాట్య ప్రదర్శనకు ఉత్సాహం చూపినట్లు లేదు. కారణం చెప్పగలవా? తిమ్మరసు అడిగాడు. మన్నించండి ప్రభు, నేను వచ్చినదే నా నాట్యం చక్రవర్తి ముందర ప్రదర్శించి ఆ మహామహుని ఆశీర్వాదాలను పొందాలని ఆశించాను. కానీ నాకు నాట్యం అంటే ఎంత ఇష్టమో అంతకంటే సాహిత్య సంపదను ఆస్వాదించటమన్నా అంత ఎక్కువ ఇష్టం. ఇక్కడ కవులను గురించి విన్నాక వీరి నుంచి ఏ కొంతైనా నా సాహిత్య దాహార్తిని తీర్చుకోదలిచాను. 10 దినాలుగా ఇక్కడే నివాసముంటున్నాను.
రాయల భ్రుకుటి ముడిపడింది. ఏమి, ఈ నాట్యమయూరిలో అవధులు దాటిన సాహిత్యాభిమానమా అని తనలో తనే అనుకుని చిరునవ్వులు చిందించాడు. కొత్వాలు, ఈమెకు మన నగరంలో చెడ్డ కష్టం వచ్చింది, చాలా నష్టపోయింది. దీనికి నీ సమాధానం ఏమిటి? నీవు అసమర్థుడివా, లేక దొంగలు చోర విద్యలో నిపుణులా? గత రాత్రి ఈ నర్తకి నగలు, 2 రోజుల క్రితం మన కవీంద్రులు నందితిమ్మన వారి ఏడువారాల నగలు వారు నిద్రపోతున్న సమయంలో దొంగిలింపబడ్డాయి. ఈ రెండు ఫిర్యాదులు ఒకేలా ఉన్నాయి. రాత్రిపూట కాపలా కాసే మన పహారా భటులు ఏం చేస్తున్నారు? తీవ్రస్వరంతో కొత్వాలును రాయలు అడిగాడు. కొత్వాలు బదులు చెప్పకుండా తల వంచుకుని నిలబడ్డాడు. ఏమిటి, మన నందితిమ్మన వారింట్లో చోరీ జరిగిందా? అయ్యో, ఏమిటి అన్యాయం? ఇట్టి దురాగతాలను మొక్కలోనే తుంచాలి. ఏలినవారు స్వయంగా జోక్యం చేసుకోవాలి. తాతాచార్యుల వారు రాయల వారిని అర్థించి తన ఆసనం నుంచి లేచి తిమ్మన కూర్చున్న చోటికి వెళ్ళి, ఇంత ముఖమాటమైతే ఎలాగా, ఎలా బతుకుతావయ్యా? కవివే కాని నీలో అమాయకత్వమే ఎక్కువగా ఉంది. భయపడకు, మేమున్నాము. ప్రభువులు ఏదో విధంగా నీ నగలు నీకు ఇప్పిస్తారు అని భరోసా ఇచ్చాడు. తమ దయ, మీరన్నట్లు నేను అమాయకుడిని. నా అజాగ్రత్త వలన ఒకవైపు నగలు పోయాయి. నా కారణంగా కొత్తవాళ్ళ వారు మాట పడాల్సి వచ్చింది అని నీరస స్వరంతో తిమ్మన చేతులు జోడించి తాతాచార్యుల వారికి చెప్పాడు. ఆ పక్కనే మిగిలిన కవులు చెరోవైపు నుంచి పలకరించారు. తాతాచార్యులు తిమ్మనను పరిశీలనగా చూసి, ఓయి అమాయకుడా, నిజం చెప్పు, నిన్న దొంగలు గాయపరిచినట్లున్నది. మెడకి ఆ కట్టు ఏమిటి? ఒళ్ళంతా గాయాలు అయినట్లుగా ఉన్నది అన్నాడు. కవులందరూ దిగ్గున లేచి, ప్రభు, తమ ఏలుబడిలో ఈ కవికి ఎంత కష్టం సంభవించింది. ఆ దొంగలు సర్వము దోచుకున్నదే కాకుండా చావచితక తన్ని పోయినట్లున్నారు. చెప్పుకోవటానికి సిగ్గుపడి పాపం శారీరకంగా హింస భరిస్తున్నారు. తమరు చూడండి అని ఏకకంఠంతో చెప్పారు. వారిలో రామలింగ కవి లేవనే లేదు, తల వంచుకుని కూర్చున్నాడు. ఓయి రామలింగ, తిమ్మన కష్టం నీది కాదా? నీకు కానట్టుగా అలా శిలలా కూర్చున్నావు. లేచి నీ నిరసనను మన ఏలికకు తెలియచెప్పు అని అల్లసాని పెద్దన మందలింపుగా చెప్పాడు. రామలింగ, పోయిన ఆభరణాలను నిన్నే ఇమ్మన్నట్లు అలా ఎందుకు భయపడతావు? రావయ్యా, మనలో ఒకడికి తీరని కష్టం వచ్చినప్పుడు మనమంతా ఒక్కటే అని చాటుకునే అవకాశం వచ్చింది అని పింగళి సూరన గొంతు పెంచి పిలిచాడు.
ఇదేమి చేతస్థం? కొంపతీసి నీకు ఏ దెయ్యమో పట్టుకోలేదు కదా? కొట్టిన రాయిలా అలా ఉన్నావేంటి? కదలి రావయ్యా నవ్వుతూ రామరాజభూషణుడు రామలింగ కవిని లేవనెత్తాడు. కానీ అతను వీసమెత్తు కదలలేదు. అంతా కలిసి ఉన్నామనుకుంటే ఇతగాడు ఒంటరిని అని నిరూపించుకుంటున్నాడు. ఎప్పుడు మాత్రం కలిసి ఉన్నాడు నిష్ఠూరంగా అనేసి తల తిప్పుకున్నాడు ధూర్జటి. ఒక విధంగా కవులందరూ రామలింగనిపై అక్కసుతో రగిలిపోయారు. రాయలవారు కూడా వింతగా చూసి, రామలింగ, మీలో ఒకరికి తీవ్ర నష్టం వాటిల్లితే నీకు అసలు ఏమీ పట్టదా? చూశావా, కవుల లోకం నిన్నే తప్పుపడుతున్నది. అసలు ఎందుకు అలా ఉన్నావు? నీకు కలిగిన నష్టమేమిటి అని అనునయంగా అడిగాడు. ప్రభు, తమరి దయవల్ల నాకేమీ కష్టం కలుగలేదు. నా మనస్సు ఎంతో బాధతో మూలుగుతోంది. ఎలా చెప్పాలో తెలియటం లేదు అని బదులిచ్చాడు రామలింగడు. రామాయణంలో పిడకల వేటల మధ్య ఈ రామలింగని గురించి ఎందుకు? ముందు రాత్రులలో నగరంలో జరిగే దొంగతనాల గురించి ఏదో ఒకటి చెయ్యండి. లేకపోతే మా బోటివారు గుండెలపై చేతులు వేసుకుని నిద్రపోలేరు. రామరాజభూషణుడు రాయలకు ఒక మంచి సూచననిచ్చాడు. రాయలు ఆ పనిలో పలువురు రాజోద్యోగులకు సూచనలు ఇచ్చి, ఇక నగరంలో దొంగతనం జరిగిందంటే నేను ఒప్పుకోను, మిమ్మల్ని దండిస్తాను. కళ్ళలో ఒత్తులు పెట్టుకుని వెతకండి, అనుమానం ఉన్నవారిని అదుపులోకి తీసుకోండి తీవ్రంగా హెచ్చరించాడు. సభంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అంతా చెవులు రిక్కించి రాయలవారి ఆదేశాలను విన్నారు. హెచ్చరిస్తున్నాను, రేపు ఉదయంలోగా నందితిమ్మన నగలు, ఈ నర్తకి నగలు మీరు వెతికి తీసుకురావాలి. లేకపోతే మీరెవరూ నాకు మీ ముఖం చూపించవద్దు. మీ ఉద్యోగాలకు భద్రత ఉండదు. రాజోద్యోగులు గజగజలాడిపోయారు. వారి ముఖాలలో నెత్తురు చుక్కలేదు. అతిపెద్ద నగరంలో ఒకరోజు గడువులో ఎక్కడని వెతికి పట్టుకురాగలం అని ఎవరికి వారే అనుకుంటూ తలలు పట్టుకున్నారు. వారిని, వారి పరిస్థితిని గమనించిన తాతాచార్యుల వారు, రాయలవారి ఆగ్రహం చూశారు కదా, అందుకు కారణం ఉంది. ఒకవైపు అమాయక కవీంద్రుడు నందితిమ్మన, మరోవైపు కేవలం నాట్యంతో పొట్టపోసుకునే నర్తకి మోహనాంగి సంపాదించిన సంపదను దోచుకుపోయిన వారిని ఎలాగైనా పట్టుకోవాలని రాయలవారికి ఉన్నందున మీ వంతు గడువులో సాధించి దొంగలను ఈ సభలో నిలపండి ఉద్యోగులకు మరో కోణంలో చెప్పాడు. కవులందరూ సంతృప్తి చెందిన వారై కూర్చున్నారు. మోహనాంగి, నీవు వెళ్ళవచ్చు. నీ నగలు దొరకగానే నీకు కబురు పెట్టి అప్పగిస్తాము. నీవు ఎలాంటి అధైర్యం చెందవద్దు. మహామంత్రి తిమ్మరుసు అభయం ఇచ్చాడు. అప్పుడు లేచాడు రామలింగ కవి. అప్పాజీ గారు, మీరు తొందరపడి అభయం ఇచ్చేయకండి. మనలందరినీ సృష్టించిన ఆ సర్వేశ్వరునికే సాధ్యం కాదు కానీ మీరు ఆ మోహనాంగికి ఆశలు రేపుతున్నారు. దొరికితే మన తిమ్మన నగలు, లేకపోతే మోహనాంగి నగలు మాత్రమే దొరుకుతాయి. ఎట్టి పరిస్థితిలోనూ ఇద్దరివి దొరకవు. దీనికి నేనే సాక్షిని. నాకు సభ అనుమతి ఇస్తే వివరాలు తమ ముందుంచుతాను అని వినయంగా చెప్పాడు. అందరూ అయోమయంగా చూశారు. ఒక్కసారిగా సభలో కలకలం రేగింది. రాయలు తన ముఖంపై చల్లని నీరు చల్లినట్లుగా అయిపోయాడు. ఇంత త్వరగా ఈ దొంగల ముడి విడిపోతుందా అని ఆశ్చర్యపోతూ, రామలింగ, అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పు అని రాయలు రామలింగ కవిని ఉద్దేశించి ఆదేశించాడు. ఏలినవారు నా యందు దయ ఉంచి ఈ నగల వ్యవహారంలో నాకు పూర్తిగా స్వేచ్ఛనియ్యాలి. తక్షణం నందితిమ్మన వారి అర్ధాంగిని ఈ సభకు రప్పించండి. ఆమె నగలు గుర్తించాల్సి ఉంది. అలాగే కొత్వాలును కొంతసేపటి వరకు నా ఆధీనంలో ఉండనిచ్చి నేనేం చెప్పినా అది తక్షణం విని ఆచరించేటట్లు ఆదేశం ఇవ్వండి. ఈ నగల దొంగతనం ముడి విప్పుతాను. కానీ ఒక షరతు. ఇరువురి నగలలో ఒకరివి మాత్రమే చూపగలను. ఇందుకు అంగీకరిస్తేనే అని రామలింగడు ఖండితంగా చెప్పాడు. రాయలువారు అన్నింటికీ ఒప్పుకున్నాడు. అందరిలో ఉత్కంఠ మొదలయ్యింది. కవులు అయోమయంగా చూశారు. రామలింగడు ఏదో గట్టి ఆధారం లేకుండా ఇలా లేచి ఏకంగా దొంగతనం ముడి విప్పుతాను, నగలు గుర్తించేందుకు నందితిమ్మన వారి అర్ధాంగిని పిలవమంటున్నాడంటే ఇక్కడ చిత్రాతి చిత్రాన్ని మనకు చూపిస్తున్నాడు అని ఎవరికి వారే అనుకుని గుడ్లప్పగించి చూడసాగారు. సభంతా ఉత్కంఠభరితం అయ్యింది. క్షణాల్లో నందితిమ్మన భార్య వచ్చింది. తన బంగారు నగలు దొరికిపోయినందుకు ఎనలేని సంతోషంతో ఉంది ఆమె. నగల కోసం నలుదిశలా పరికించి చూడసాగింది. ఆమెను చూసిన రామలింగడు నవ్వి, అలా కూర్చోమ్మా, నీ నగలు ఎక్కడికి పోలేదు. నిన్ను పిలిచినది నీ నగలు నీకు ఇచ్చి పంపటానికే. నిన్ను చూస్తుంటే సాక్షాత్తు భాగవతం కాలం నాటి రుక్మిణియే కనిపిస్తున్నది అని చేతులు జోడించాడు. ఆమె పిచ్చిమాలోకంలా ముచ్చట పడిపోయింది. రాయలు అర్థం కాక చూశాడు. రామలింగని సంబోధన చిత్రంగా ఉందే. తిమ్మన కవి భార్యను రుక్మిణితో ఎందుకు పోల్చాడు? మరింత ఆశ్చర్యానికి లోనయ్యాడు. అక్కడున్న ప్రతి ఒక్కరిలోనూ అదే ఉత్కంఠ. అక్కడే ఉన్న మోహనాంగి ఒకింత తత్తరపడి, ఓ కవీంద్ర, నా నగలు పోయాయి. తమరు సాటి కవీంద్రుని భార్యను పిలిచి ఆమెకే నగలు ఇచ్చి పంపుతాను అని చెప్పారు. దొరికినవి మాలో ఒక్కరివే అంటున్నారు. నాకు మొండి చెయ్యి చూపుతారా? ఇదేమి న్యాయం అని అడిగింది. నిజమే కదా, ఇదేమి అధ్వాన్నపు నీతి అని కొందరు, బాహాటంగా మరికొందరు ఈసడిస్తూ సభలో మూతులు కొరుక్కోసాగారు. రామలింగ, ఏమిటి ఈ తర్కపు మాటలు? ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అని రాయలు నిలదీశాడు. లేదు ప్రభు, నా నుంచి చిన్న తప్పును తమరు చూడరు. మోహనాంగి అడగటంలో తప్పులేదు. ఆమెకు ఈ సభలో ఉన్నవారందరికీ నేనే జవాబుదారిని.
ఓ మోహనాంగి, నువ్వు పేరులోనే కాదు రూపంలో కూడా మోహనాల కుప్పవు. నా కంటికి ఆనాటి భాగవతంలో సత్యభామలా గోచరిస్తున్నావు. నీకు అన్యాయం చెయ్యను అంటూ ఆమెకు చేతులు జోడించాడు. ఆమె బిక్కముఖం వేసింది. వద్దు కవీశ్వర, తమరు నాకు చేతులు జోడించటమా? నేను తగను, నన్ను మన్నించండి అని తిరిగి ప్రతి నమస్కారం చేసింది మోహనాంగి. ఓ సభాసదులారా, మన చక్రవర్తి సమక్షంలో తిమ్మరుసు వంటి రాజకీయ దురంధరుల ముందు, తాతాచార్యుల వంటి పెద్దల ముందు నేను ఈ సభలో నిజమే చెప్తున్నాను. అబద్ధాల జోలికి పోవటం లేదు. నా భార్యా పిల్లలపై ప్రమాణం చేసి సత్యం పలుకుతాను అని రామలింగడు అన్నాడు. అలా అని ఇలా చెప్పసాగాడు. గత రాత్రి నాకు నిద్ర పట్టనందున ఇంటి ముంగిట ఓ నులక మంచంపై నడుం వాల్చాను. వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఒక వ్యక్తి ముక్కుతూ మూలుగుతూ ఆ వీధిన పడిపోతున్నాడు. చూసేసరికి అతడు తీవ్రంగా బాధపడుతున్నాడని అనిపించి నేను వాడిని పలకరించాను. నాయనా, ఎవరు నువ్వు? ఇంత రాత్రివేళ అలా బాధపడుతున్నావు అని అడిగాను. అందుకు అతడు, ఏమని చెప్పను స్వామి, మీ వంటి కపీశ్వరుడు తిమ్మన నగలు పోయినాయంట. కొత్తవారు అతని భటులు నన్ను నగలు దొంగిలించావా లేదా అని చావ చితకబాది వదిలారు. ఇంటి వరకు వెళ్ళగలనో లేదో స్వామి అని బదులిచ్చాడు. నాకు అతడి మాటలకు నవ్వు వచ్చింది. చూడరా అబ్బి, నీ మాటలు మళ్ళీ నిన్ను ఇరుకున పెడతాయి. కపీశ్వరుడు కాదు, అలా అంటే అర్థం మారిపోతుంది. కవీశ్వరుడు అనాలి అని తప్పుదిద్దాను. అందుకు అతడు, స్వామి, ఆ తిమ్మన రంగసాని వీధిన పడి అర్ధరాత్రులందు తిరగడం నేను ఎన్నిసార్లు చూడలేదు. పెద్దోళ్లకు చెల్లుతాయి, నా మాట ఎవరు వింటారు అని దిగులు పడ్డాడు. ఇదేదో కొత్త కథలా ఉందే అని వాడిని నా నులక మంచం మీద కూర్చోపెట్టి తినటానికి తీపి తినుబండారాలు ఇచ్చి, నాయనా, నువ్వు చూసింది మా నంది తిమ్మననే కదా, రంగసానింటికి పోతున్నాడా లేక వేరే ఎవరింట్లోనైనా దూరుతున్నాడా అని అడిగాను. స్వామి, మీరంతా అనుకున్నట్టు ఆ తిమ్మనగోరు అంత మంచోడు కాదు. రంగసానింటికి ఎదురుగా కొత్తగా ఓ చిలక వచ్చి వాలింది. అది నాచకత్తంట. దానితో మన తిమ్మన ఉన్నాడు. పోయిన బంగారం అని ఫిర్యాదు చేశాడే, నిజంగా పోలేదు, దానికే ఇచ్చేసుంటాడు. ఆ అబద్ధం మా పానాలపైకి వచ్చింది, చావు దెబ్బలు తిన్నాను అని వజ్రాయుధంతో చరిచినట్లు చెప్పాడు. రామలింగడు జరిగినది పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటే సభలో వారు తొలుత ఆశ్చర్యపోయి తరువాత తేరుకుని నవ్వులలో తేలియాడటం మొదలుపెట్టారు. నందితిమ్మన బిక్కముఖం వేసి తలదించుకున్నాడు. ఇలా జరుగుతుంది అని అనుకుంటే ఏదో విధంగా వెళ్ళిపోయేవాడు. పిట్టలా దొరికిపోయాడు.
తన భార్య వైపు చూడలేకపోతున్నాడు. ఆమెకు ఏదో అర్థమైనట్లుగా భర్తను కోపంగా చూసింది. తిమ్మనవారు పోగొట్టుకున్నాను అని చెబుతున్న బంగారు నగలు దొంగిలింపబడలేదు. ఆయనే ఎవరికో ఇచ్చారని దొంగగారు తమకు చెప్పినట్లు చెప్పారు. సభలో పలువురు ఏకకంఠంతో రామలింగని ప్రశ్నకు బదులిచ్చారు. ఈసారి రాయలవారు నవ్వుల్లో తేలిపోయారు. తిమ్మన వైపు జాలిగా చూశారు. అతడికి తలెత్తుకోలేని పరిస్థితి ఎదురయ్యింది. సరే, మీరన్నట్లు ఆ దొంగను ఇక నుంచి నేను దొంగగారు అని పిలుస్తాను. అయితే అతడిని మెల్లగా ముగ్గులోకి దించాను. నేను దొంగతో ఇలా అన్నాను, మనిద్దరం అక్కడికి వెళ్దాం. నువ్వు అనవసరంగా చావు దెబ్బలు తిన్నావు కనుక నీకు దొరికితే ఆ బంగారం నగలు దోచుకో. నేను మా వాడి శృంగారాన్ని కనులారా తిలకిస్తాను. పాపం నందితిమ్మన ముద్దు పలుకులు విని ఉన్నాను, కానీ అతని సరస సల్లాపాలను ముక్కుతో పలుకుతుండగా వినాలని నా కోరిక అని వాడికి నగల ఆశ చూపాను. వద్దు స్వామి, రాజభటులు నన్ను బతకనీరు అని అతను తన భయాన్ని వ్యక్తం చేశాడు. కానీ నేను మరీ మరీ చెప్పాక ఎలాగో ఒప్పుకున్నాడు. చివరికి ఇద్దరం కలిసి ఆ రాత్రి చీకటిలో మోహనాంగి ఇంటికి చేరుకున్నాము. మేము అక్కడికి చేరేసరికి మహాకావ్యంలోని, అంటే ఆ పారిజాతాపహరణం మహాకావ్యంలోని పద్యాలను ఆ వన్నెల విస్నకర్ర అయిన మోహనాంగికి తిమ్మనవారు వినిపిస్తున్నారు. అది ఎలాగంటే, తాను శ్రీకృష్ణునిగాను ఈమె సత్యభామగాను ఊహించుకుని మరీ చక్కగా అనునయించాడు. ఏది ఏమైనా నా రెండు కళ్ళు ధన్యమయ్యాయి. మీకెవరికీ లేనిది నాకు దక్కింది. నా రెండు నేత్రాలు వీక్షించి తరించాయి. నా రెండు చెవులు ఆనందంతో మంచుముద్దలయ్యాయి. అక్కడ నేను ఏం చూశానో మీకు చెప్తాను. నేను అక్కడికి వెళ్ళి చూసేసరికి నందితిమ్మన మోహనాంగితో ఇలా అంటున్నాడు. ఓ చిలుకల కొలికి, నీవేళ ఈరోజు ఈ దాసుని వద్ద నీ తీయని పలుకులు పలకవేమి? నేను ఏమి తప్పుదనం చేశాను? నీ విశాల వక్షస్థలంతో నన్ను బిగియారా కోగిలించుకుని ఉక్కిరిబిక్కిరి చెయ్యవా? ఆ భాగ్యం నాకు కలుగ చెయ్యవా? అంటూ ఆమెను ఎన్నో రకాలుగా పొగుడుతూ మన తిమ్మనవారు మోహనాంగిని వాటేసుకున్నారు. ఇక ఆమె ఒంటి నిండా బంగారు ఆభరణాలతో నిండిపోయి ఉంది. వారి మధ్య చిన్న దీపపు సెమ్మె గుడ్డిగా కాంతులీనుతున్నది. ఓ మానస చోర, తమరు ఇంటిలో ఉన్న నగలు అన్నీ ఊడ్చుకుని వచ్చి ఇచ్చారు. తీరా నగలు పోయినాయని చక్రవర్తికి ఫిర్యాదు చేశారు. చుట్టూ తిరిగి మన మీదకు రాదు కదా అంటూ బిగియారా కౌగలించుకుని గారాలు పోయింది. ఒసి నాట్యమయూరి, చక్రవర్తికి కవులంటే పిచ్చి అభిమానం కనుక నా ఫిర్యాదు నమ్మి పోయిన వస్తువులను ఇవ్వగలడు. వాటిని ఏదో రోజు నా భార్యను మోసగించి ఎత్తుకువచ్చి నీకు సమర్పించగలను. ముక్కుతో తిమ్మనవారు పలుకుతూ బహుచక్కగా ఆమెకు బ్రహ్మవరాలను మితిమీరిన ప్రేమతో ఇచ్చారు. మరలా ఇస్తే మరి మా అక్క అదే మీ అర్ధాంగి అంగీకరించునా? ఈసారి ఆమె నమ్మదుగాక నమ్మదు అని బొంగమూతి పెట్టింది ఇక్కడ నిలబడున్న మోహనాంగి.
సభ నవ్వులతో హోరెత్తిపోయింది. నందితిమ్మన చేష్టలుడిగిపోయి కూర్చున్నాడు. ఇంతటి ఆనంద సమయంలో మీ అక్కని ఎందుకు తలుస్తావు? అది సాత్వికురాలు. అంటే నా కావ్యంలో ఆమె పాత్ర రుక్మిణి. దానికి నగలెందుకు? ఆ నగలు నీ వంటి చంద్రముఖి ధరిస్తే ధగధగలాడితాయి, నగలు రంజిల్లుతాయి అని తిమ్మనవారు సెలవిచ్చారు. సభ అంతా నవ్వులతో ఊగిపోతుంటే తిమ్మన, మోహనాంగి మరి తట్టుకోలేకపోయారు. ఆమె రామలింగని ప్రసంగానికి అడ్డుపడింది. ఇంతటితో ఆపేయండి, పాపం ఆయన నాకంటే సిగ్గుతో కుంచించుకుపోతున్నారు. నాకు నగలు ఏమీ వద్దు, నేను వెళ్ళిపోతాను. మోహనాంగి రామలింగ కవిని వేడుకుంది. వారకాంతమైన నీకు సిగ్గుకూడదు. నీవీ సభలో ప్రసంగించటానికి అర్హత కోల్పోయావు. మీరిరువురూ చేసిన తప్పు మీ వరకే అయితే విడిచిపుచ్చవచ్చు. ఒక విధంగా రాజద్రోహం చేశారు, అబద్ధపు ఫిర్యాదులు చేశారు, చక్రవర్తినే మోసగించారు. నీవలే నందితిమ్మన ఎందుకు నా మాటలకు అడ్డుపడలేదు? అతడికి ధర్మం తెలుసు కనుక. రామలింగడు ఆమె నోరు మూయించాడు. ఇంకా ఇలా చెప్పసాగాడు. తిమ్మన ఆ సమయంలో మోహనాంగితో పారిజాతాపహరణంలోని కోపం వచ్చిన సత్యభామలా ప్రవర్తించమని కోరగా ఆమె అలాగేనని ఒప్పుకున్నది. మాసిన చీర కట్టుకుని వచ్చి అలుక నటించసాగింది. నందితిమ్మన ఆమె పాదాలను ఒత్తుతూ ఆమెను బ్రతిమలాడసాగాడు. అప్పుడు ఆమె సత్యభామ వలె కాలితో ఒక తన్ను తన్నగా ఆయన కింద పడి మెడ బెణికింది. చాలా బాధపడ్డాడు. మోహనాంగి చాలా నొచ్చుకుని ఉపచర్యలు చేసింది. కానీ అతడి నొప్పి ఎక్కువ కాసాగింది. నేను ఇదంతా చూస్తూ ఉండగా నాతో వచ్చిన దొంగగారు కాకల కార్యం గంధర్వులు తీర్చినట్లు మొత్తం చక్కబెట్టాడు. ఓ చీరలో నగలు మూట కట్టాడు. సద్దుమణిగాక పంచుకుందాం ఈ ఒప్పందంతో ఆ మూటను నా ఇంట్లో దాచేందుకు ఒప్పుకున్నాడు. ఇది జరిగిన తంతు అని కథ మొత్తం వివరంగా చెప్పాడు రామలింగ కవి. రామలింగ కవి ఆదేశం మేరకు కొత్తవాలు రామలింగని ఇంటి నుంచి నగల మూటను తెచ్చాడు. వాటిని నందితిమ్మన భార్యకు ఇచ్చి సరిచూడమ్మా అని అందించాడు. ఆమె అందుకుని ఆత్రంగా వాటిని చూసుకుని ఇవే నేను పోగొట్టుకున్న నగలు అని తన గుండెలకు హత్తుకుంది. నందితిమ్మన ఏమీ అనలేక సిగ్గుపడుతూ తల వంచుకుని నించున్నాడు. రాయలవారు నవ్వుతూనే, ఏమిటయ్యా నందితిమ్మన, ఇదంతా ఎందుకు చేసినట్టు? మెత్తగా ముద్దుగా పలుకులు పలికే నీవా ఇవన్నీ చేసినది? పారిజాతాపహరణం గురించి నాకు మాట వరసకైనా చెప్పలేదే. నాకంటే నీకు మోహనాంగి ఎక్కువయ్యిందా? తరువాత నాకు సభవారికి పారిజాతాపహరణం కథను తప్పక వినిపించాలి. ఇక మీరు చేసిన తప్పులు క్షమించరానివి. ఈ సభలో రామలింగ కవి మీ ఇద్దరినీ దోషులుగా నిలిపాడు. ప్రజల ముందు చులకనయ్యారు మీరు. ఇంతకంటే వేరే శిక్ష ఉండదు కనుక మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. మోహనాంగి, నీ నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తాం. ఆ తరువాత నీకు ఉచిత రీతిలో ధన కనక వస్తు వాహనాలతో సంతృప్తిని చేస్తాను.
నీవు ప్రదర్శించు నాట్యం, నీ పదఘట్టనలను చూడాలనుకుంటున్నాను అని రాయలు పలకగానే సభ అంతా నవ్వులతో నిండిపోయింది. మోహనాంగి సిగ్గుతో కుంచించుకుపోయింది. తిమ్మన ముఖం ఎత్తలేకపోయాడు. అతని భార్య గొంతు విప్పి, అయ్యా, రాజవైద్యులకు చూపించి ఈయనకు మెడ కుదుట పడనీయండి. ఆ పాపిష్టిది ఏ భూతమో అయి ఉంటుంది. ఇంతగా తన్ని తీవ్రంగా గాయపరిచింది అని కళ్ళనీళ్లు తిప్పుకుని రాయలవారిని వేడుకుంది. అమ్మా రుక్మిణి, మరీ రాయలవారికి పని ఏముందమ్మా? ఇలా వారకాంతలతో తన్నించుకు వచ్చిన వారికి ఆ ధర్మప్రభువు వైద్యం చేయించటం తప్పదు కదమ్మా. నీవు సాత్వికురాలవు. నీ భర్తయే సెలవిచ్చినాడు. నీకు తులసీదళమున్న చాలన్నాడు. నీవా సత్యభామను భూతము దయ్యము అని దూషించరాదు. ఆమె నాట్య ప్రదర్శన నీవు చూడాలి. అప్పుడు తెలుస్తుంది ఆమె పాదాలు ఏనుగు పాదముల కంటే బలమైనవి అని. ఇప్పటికే నీ పతిదేవునికి ఎరుకైనది అని రామలింగడు తిమ్మన భార్యకు ఓదార్పుగా పలికాడు. మళ్ళీ సభంతా నవ్వుల పువ్వులయ్యింది. కథ సమాప్తం. నమస్కారం.